Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ సింపుల్గా టేస్టీగా మనం బయట దొరికే మ్యాగీ నూడిల్స్ లాగా ఇంట్లోనే మనం సేమియాతో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ Egg semiya ఓసారి టేస్ట్ చూసారంటే బయట ఫుడ్కి అస్సలు వెళ్ళరండి, అంత రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Egg semiya ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికరమైన ఈ Egg semiya ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనం ఇందులోకి ప్రిపేర్ చేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ముందుగా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు తీసుకోవాలండి. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఓ పెద్ద సైజు టమోటా సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. అదేవిధంగా వెల్లుల్లి కాస్త సన్నగా తరుక్కోవాలండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నటి తరుగు తీసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు, క్యాబేజీ సన్నటి తరుగు తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. ఒక త్రీ ఎగ్స్ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ రుచికరమైన Egg semiya ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎగ్ నూడిల్స్ అంటే చాలామంది ఇష్టపడతారు కదండి. కానీ మన ఇంట్లో ఉన్న వాటితోనే సేమియాతో చాలా చక్కటి రుచితో చేసుకోవచ్చండి. స్పైసీ స్పైసీగా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్లో సేమియా యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఖచ్చితంగా ఇలా వేపుకున్నప్పుడే మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఎగ్ నూడిల్స్కి ఏ మాత్రము తీసిపోదండి. రుచి చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. మనం లంచ్ బాక్సెస్ కూడా పిల్లలకు కట్టివ్వచ్చండి. చాలా tasty గా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి. పిల్లలకు లంచ్ బాక్సెస్కి ఈ Egg semiya ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఎగ్స్ అనేది కాస్త ఎక్కువగా తీసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం విడిగా ఎగ్స్ పెడితే వాళ్ళు తినరు కదండి. అలాంటప్పుడు ఈ ఎగ్ సేమియాలో కాస్త ఎగ్స్ అనేది ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు అలా వేపుకున్న సేమియాని పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని కడాయిలోకి ఎగ్స్ తీసుకోవాలండి. నేను ఫోర్ ఎగ్స్ దాకా తీసుకున్నానండి. చక్కగా ఇలా వేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుందామండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని ఈ ఎగ్ని చక్కగా వేపుకోవాలండి. పెద్ద పెద్ద పలుకులు వచ్చే విధంగా ఈ ఎగ్ని వేపుకోవాలండి. అప్పుడే మనకి ఈ Egg semiya తినేటప్పుడు మనకి బయట బయట చాలా బాగుంటుందండి. ఈ ఎగ్ అనేది చక్కగా పెద్ద పెద్ద పీసెస్ వచ్చే విధంగా ఎగ్స్ని వేపుకుందామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. బయట ఫుడ్ ఇష్టపడే వాళ్ళకు ఎగ్ నూడిల్స్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినప్పుడే నేను ఈ Egg semiyaలో ఏమేమి ఇంగ్రీడియంట్ వాడుతున్నానో మీకు తెలుస్తుందండి. మనం ఇందులో వేసే మ్యాగీ మసాలా పొడి అనేది హైలైట్గా ఉంటుందండి ఈ ఎగ్ సేమియాకి.
చక్కగా ఎగ్ అనేది ఇలా వేగిన తర్వాత స్పైసీకి కాస్త కారప్పొడి యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకొని వేరే బౌల్లోకి మార్చుకొని అదే కడాయి పెట్టుకుని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకుందామండి. మనం ఇందులో పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు దొరికితే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుందామండి. అదేవిధంగా మనం సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి తరుగు యాడ్ చేయటం వల్ల ఈ Egg semiya మరింత రుచిగా వస్తుందండి. ఖచ్చితంగా మనం యాడ్ చేసిన వెల్లుల్లి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లోనే వేపుకోవాలండి. అందులోని సువాసన మొత్తం ఆయిల్లోకి వస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుని ఉల్లిపాయ కూడా కాసేపు మగ్గించుకుందామండి. చక్కగా ఇలా ఉల్లిపాయ వేగుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామని. మనం ఎగ్స్లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కదండి. ఇప్పుడు సేమియాకి ఎంత సాల్ట్ అయితే పడుతుందో చూసుకొని కరెక్ట్గా యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా కొంతమంది ఎక్కువగా తింటూ ఉంటారు, కొంతమంది చాలా తక్కువగా తింటూ ఉంటారు కదండి. మీకు సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకుందామండి. మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదండి, మనసు పెట్టి చేస్తే వంట అనేది చాలా రుచిగా వస్తుంది అని. అది మాత్రం నిజమండి. కొంచెం ఓపికతో మనసు పెట్టి చేశామంటే ఏ వంట అయినా చక్కటి రుచితో వస్తుందండి. ఇప్పుడు కరివేపాకు అదేవిధంగా పచ్చిమిర్చి తరుగు యాడ్ చేసుకుని మరొక్కసారి కలుపుకుందామండి. సేమియాతో నూడిల్స్లా ఎలా వస్తుంది అనుకోకండి. ఈ సేమియా మనం వేపి తీసుకున్నాం కాబట్టి ముద్దలు ముద్దలుగా అస్సలు రాదండి, విడివిడిగా చాలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము యాడ్ చేసేసుకుందామండి. ఈ క్యారెట్ అనేది ఎంత వీలు పడితే అంత సన్నగా తరుక్కోండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా క్యాబేజ్ తురుము యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని మగ్గించుకుందామండి. ఈ క్యారెట్ కూడా పిల్లలకు మనం విడిగా పెట్టామంటే అస్సలు తినరండి, చాలా మారం చేస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా చక్కగా రుచికరంగా వాళ్ళకి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. మనకి ఈ క్యారెట్ అనేది సగం మాత్రమే బాయిల్ అవుతుంది కాబట్టి ఈ క్యారెట్ అనేది పిల్లలకు చాలా మంచిదండి. మనం పచ్చి క్యారెట్ అయితే హెల్త్కి మంచిది అనుకుంటామండి. మనం ఇందులో వేసిన క్యారెట్ కూడా హాఫ్ మాత్రమే మనకి బాయిల్ చేసుకుంటాం కదండి. పిల్లలకు చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు యాడ్ చేసుకుని ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుని ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. మనం ఎగ్ యాడ్ చేస్తున్నాం కాబట్టి నీసు వాసన రాకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మ్యాగీ మసాలా పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. మనకి ఈ మ్యాగీ మసాలా పౌడర్ యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి.
మిరియాల పౌడర్ యాడ్ చేయటం వల్ల మనకి ఎగ్లోని నీసు వాసనే కాదండి, డైటింగ్ చేసే వాళ్లకు చక్కటి టిప్ అని చెప్పొచ్చండి. మనం వాడుకునే వంటకాలలో ఖచ్చితంగా మిరియాల పౌడర్ యాడ్ చేసి చూడండి, డైటింగ్ చేసే వాళ్లకు చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు చక్కగా మొత్తం వేపుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసేయాలండి. ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసులు వాటర్ చప్పున యాడ్ చేసుకుంటే మనకి ఇది కుక్ అవ్వగా కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఓసారి మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకొని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా బాయిల్ అవుతుంది వాటర్ అనుకున్నప్పుడు మనం వేపి వంచుకున్న సేమియాని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన వెంటనే గరిటెతో కలుపుకోవాలండి, లేకపోతే ఈ సేమియా అనేది ఉంటలు కట్టేస్తుంది కదండి. చక్కగా అలా కట్టకుండా ఉండాలి అంటే మనం సేమియా యాడ్ చేసినప్పుడు ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకోవాలండి. ఇలా సిమ్ములో పెట్టుకొని చక్కగా గరిటెతో కలుపుతూ ఉన్నామంటే ఇది దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉన్నామండి. అప్పుడే మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ ఉండలు కట్టకుండా చక్కగా వస్తుందండి. మనం బయట తినే ఫుడ్ హెల్త్కి మంచిది కాదు అంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు మనం ఇంట్లోనే రుచికరంగా ఈ విధంగా చేసుకొని చూడండి, ఎగ్ నూడిల్స్కి ఏమాత్రమూ తీసిపోదండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. చక్కగా ఇలా మనకి సేమియా అనేది ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా వేపి వంచుకున్న ఎగ్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఓసారి మొత్తం మిక్స్ చేసుకున్నామంటే ఎంతో స్పైసీ స్పైసీ రుచికరమైన Egg semiya రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎంత సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకు నచ్చిన కూరగాయలు యాడ్ చేసుకొని వాళ్ళకు నచ్చే విధంగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇట్టే తినేస్తారండి. టిఫిన్స్లలో అయినా సరే లేదా లంచ్ బాక్సెస్కి అయినా సరే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Egg semiya మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.